రంగారెడ్డి జిల్లా కందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని మీడియా మిత్రులకు తెలియజేయున్నది ఏమనగా, ఈ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీ నాడు పోలీసు ఫ్లాగ్ సందర్భంగా కందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా చైతన్య స్కూల్ కందుకూరు ఎక్స్ రోడ్ విద్యార్థుల కోసం ఓపెన్ హౌస్ ప్రోగ్రాం ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు విద్యార్థులకు పోలీసుల విధులు, బాధ్యతలు, ప్రజారక్షణలో పోలీసు విభాగ పాత్ర, చట్టపరమైన అవగాహన తదితర విషయాలను వివరించారు. విద్యార్థులు పోలీస్ స్టేషన్ సందర్శించి వివిధ విభాగాల పనితీరును ప్రత్యక్షంగా వీక్షించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో పోలీస్ సేవల పట్ల అవగాహన, గౌరవ భావం పెంపొందించడం ప్రధాన లక్ష్యంగా నిర్వహించబడింది. ఇటీ కార్యక్రమంలో K Sitaram, I N S P B Paramesh, S I P V Mahender, S I P మరియు కందుకూరు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.